మాహూర్గఢ్ మీదనున్న రేణుకా అమ్మవారి ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం మూడు శతాబ్దాల క్రితం నాటిదైనప్పటికీ కొన్ని యుగాల నుండి ఈ మందిరం ఇక్కడున్నట్లు పురాణాల ద్వారా అవగతమవుతోంది. దేశంలో ఉన్న శక్తి పీఠాలలో విశేషమైనదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రంలోని సతీదేవికి చెందిన హృదయ భాగం పడి అమ్మవారు వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. భక్తులు అనంతరం అమ్మవారి దర్శనం కోసం వరుసలో నిలబడతారు.
పాన్ ప్రసాదాన్ని సేకరించుకున్న భక్తులు అనంతరం రేణుకా అమ్మవారి దర్శనం కోసం వరుసలో నిలబడతారు. తన తండ్రి జమదగ్ని మాటను శిరసావహించిన పరశురాముడు ఇక్కడ రేణుకా అమ్మవారి శిరస్సును ఖండించగా ఆ శిరస్సు ఈ క్షేత్రంలో పడిందని చెబుతారు. అమ్మవారి దర్శనం కోసం వరుసలో నిలబడిన భక్తులు ఏకాగ్రచిత్తంతో రేణుకా అమ్మవారి దర్శనం కోసం గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అమ్మవారి గర్భాలయానికి ముందు భాగంలో శిలారూపంలో ఉన్న పరశురాముడు దర్శనమిస్తాడు. దీనికి సమీపంలో పరశురాముని జోలా కనిపిస్తుంది. ఇక్కడ భక్తులు ముడుపులు కట్టుకుంటారు. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలోకి ప్రవేశిస్తారు.
ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారు శక్తిపీఠంగా వెలవటానికి ఓ పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. దక్షుడు దక్షయజ్ఞాన్ని తలపెట్టి తన కూతురైన సతీదేవిని ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదట. అయినప్పటికీ పుట్టింటి మీద మమకారం వల్ల సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్లి తండ్రిచే అవమానానికి గురైందట. ఈ అవమానం భరించలేని పార్వతీదేవి యోగాగ్నిలో పడి ఆహుతయిందట. అంతటా ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహోద్రగుడై నృత్యం చేయగా ఆయన కేశం నుండి వీరభద్రుడు పుట్టి ఆ దక్షయజ్ఞాన్ని నాశనం చేశాడట. అంతట పరమశివుడు సతీదేవి శవాన్ని భుజంపై ఉంచుకుని నృత్యం చేస్తుండగా లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో అమ్మవారి శరీర భాగాన్ని ముక్కలుగా చేశాడట. అప్పుడు అమ్మవారి శరీరం పద్దెనిమిది ముక్కలుగా పద్దెనిమిది క్షేత్రాల్లో పడి అవే శక్తిపీఠాలుగా మారాయని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలా అమ్మవారి హృదయ భాగం పడిన చోటని శక్తిమాత రేణుకాదేవి అమ్మవారు వెలిసినట్లు చెబుతారు. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు రేణుకాదేవి అమ్మవారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి గురవుతారు.